ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మాఘ శుద్ధ చతుర్థి, అంటే మాఘమాసం వచ్చిన శుద్ధ చతుర్థి అని అంటాము. ఈ చతుర్థిని వర గణేశ చతుర్థి అని చెప్పేసి కూడా అంటారు. ప్రదోష కాలంలో చవితి ఉన్నదే వర చతుర్థి. సహజంగా మనం సంకష్ట చతుర్థి అని అంటే పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితిని మనం చేస్తుంటాం. రాత్రిపూటే చంద్రుడు ఉండాలి అని చెప్పేసి పరిగణలోకి తీసుకుంటాం. అదే విధంగా శుద్ధ చతుర్థి అనేది కూడా చంద్రుడు అంటే ఆ సాయంత్రం పూటనే కంపల్సరీ చతుర్థి తిథి, చవితి తిథి ఉండి ఉండాలి అన్నమాట. అంటే ప్రదోష కాలంలో చవితి ఉన్న తిథినే అంటారు వర చతుర్థి అని. ఆ రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రము గణపతిని మహోత్తమ ఫలప్రదమని స్కాందం తెలియచేస్తుంది. అంటే ఆ పూట ఆ రోజున గణపతిని పూజించటం విశేషం ఏంటంటే ఆ రోజు ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం పూట గణపతిని పూజించటం వలన పూజించటాన్నే మహోత్తమ ఫలప్రదము అంటే అతి పుణ్య ఫలితము అనేది సంప్రాప్తిస్తుంది. దీనినే కుంద చతుర్థి అని చెప్పేసి కూడా అంటారు. ఈ రోజు సాయంత్రం పూట ఆ పరమేశ్వరుడిని అంటే శివుడిని మనము మల్లె పువ్వులతో కనుక పూజిస్తే సకల సిరి సంపదలు కలుగుతాయి. యథార్థంగా ఆ రోజున అంటే మాఘ శుద్ధ చతుర్దశి తిథి నాడు సాయంత్రం పూట ఆ పరమేశ్వరుడికి మల్లెపూల దండ అనేది సమర్పించటం, మల్లె పువ్వులతోటి అర్చన చేయటం, శివ అష్టోత్తర శతనామావళి చదువుతూ చక్కగా మల్లె పువ్వులతోటి అర్చన అనేది చేయడం వలన సకల సిరి సంపదలు కలుగుతాయి.